वर्ल्ड बन जा सर इसका नाम क्या होगा वर्ल्ड कप श्री बालाजी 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 का सर्विस और वीएस ने उनका वीएस ये पूरा ग्रीन था अभी ये वो मैं गर्मी चला कम गए के कोई सर उसका बॉडी टाइप हो गया ना और पानी घंटे पीने इधर क्या क्या तक करीब पूरा 8 बंद तक दिया पानी छिजा ना ऐसा सा ऐसा सा हम लोग करते करते इधर आए तो मार दिए बोलते इसको कौन मारेगा वो थोड़ा सोता ना ऐसा आके करता हूं पानी किस कैसे सिम नहीं करेगा उनके देखो ऐसा वाला इधर पे मार के बस कह रहे हो पानी आ जाए ऐसे करके और ऐसे करके सिम नहीं करेगा उनके हम लोग क्या वहां सांप वहां खानी कर लेना पूरा बिल में आता है और अभी अभी इधर आने के बाद इंजेक्शन डाला और बोल रहा है कि ओ तुम लोग मारा वैसा वाला है ना वाला तो नहीं आ तो नहीं आया वो टाइम में सर नहीं बोलता सर वैसा किया बस और क्या भी नहीं किया पूरा वो ग्रीन था ये वाला पूरा इधर इधर तो अभी, तो अभी रेड हुआ है वो अभी वो बोतल वोटल क्या से चढ़ाया ना तो रेड हुआ है उसको मार कर वो रेड किया है रहे हम लोग काम पे गया है सुबह अच्छा था पूरा हाँ हम लोग दोपहर बारह बजे को आता है उतना टाइम में स्नाना किया खाना वाना खिलाया स्लीपिंग करा कर हम लोग ड्यूटी चला गया फिर उधर जाकर चार बजे को आ, मेरा भाई रुकता है ना उधर वो लाया क्या हो गया बोल के तो पूरा बॉडी टाइट हो गया था और इधर इधर, इधर पूरा वो क्या ग्रीन ग्रीन हो गया हम लोग क्या है बोल के इधर आया हम लोग इधर आया ग्रीन क्या है बोल के फिर इधर ट्रीटमेंट किया ना तो ये वाइट वाइट रेड रेड हुआ है मारता है बोलता उसको छोटा बच्चा को कौन मारेगा और छोटा छोटा लड़का लोग रुकता है उधर खेलता है उसके साथ हुआ होगा उसको कौन मार हम लोग मारेंगे क्या उसको अभी ड्यूटी ज़्यादा है हम लोग और ऐसा हो गया हम लोग ऐसा करेगा क्या उसको यकीन चच्चर ये उधर छत्तीसगढ़ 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 क्या है तुम्हारा नाम रेखा नंद बोला राम नंद युग युग नंद अंदर की नमस्कार ఈరోజు మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్కు రాబడినటువంటి సమాచారం మేరకు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్న బాలుడి మీద ఒంటి మీద గాయాలు ఉన్నాయని చెప్పి మాకు సమాచారం రా రావడం జరిగింది ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఆ బాబు ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు చూసి వాళ్ళ పేరెంట్స్ని విచారిస్తే వాళ్ళు పొంతన లేనటువంటి సమాధానాలు చెప్తున్నారు సో దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి ఎందుకు అని అంటే ఈ రోజుల్లో చైల్డ్స్కి ప్రొటెక్షన్ లేకుండా పోతుంది సో బాబు యొక్క ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ కొరికారు మర్మాగాల మీద కొరికినటువంటి ఇది ఉన్నాయి మీరు కావాలంటే దృశ్యాల్లో చూడొచ్చు మేము ఇది వెంటనే మన పలమనేర్ గవర్నమెంట్ డాక్టర్స్ని కూడా అడగడం జరిగింది సో వాళ్ళు కూడా ఇది కొరికినటువంటి ఆనవాళ్ళని చెప్పేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సో ఇమ్మీడియట్గా చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళకి వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయడం జరిగింది వాళ్ళు కూడా బాబుకి ప్రొటెక్షన్ ఇస్తామని వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో బాబు బాబు దగ్గరికి వస్తామని చెప్పి తెలిపారు అదేవిధంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల మీద మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్ తరపున వాళ్ళ మీద అగైనెస్ట్గా కేస్ కేసు అయితే ఫైల్ చేయడం జరుగుతుంది దీని మీద నిజా నిజాలు పోలీసులు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది థ్యాంక్ యూ నా పేరు డాక్టర్ మరియమ్మ ఈరోజు నేను క్యాజువాలిటీలో డ్యూటీ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు సాయంత్రం మాకు ఒక నాలుగు గంటల సమయంలో తల్లిదండ్రులు ఇద్దరు ఒక బాబుని తీసుకొచ్చారు ఆ బాబు వయసు ఒకటిన్నర సంవత్సరాలు వాళ్ళు ఏం చెప్పారంటే బాబుకి ర్యాసెస్ వచ్చినాయి మెడిసిన్స్ ఏదో వేసుకో తల్లి మెడిసిన్స్ వేసుకోవడం వల్ల బాబుకి యాసెస్ వచ్చినాయని చెప్పి చెప్పారనమాట మళ్ళీ బిడ్డ కూడా ఎక్కువ నీరసంగా ఉన్నాడు చాలా చాలా నీరస అని చెప్పి మాకు చెప్పినారు మేము వెంటనే బెడ్ మీద పడుకోబెట్టి హాస్పిటల్లో ఎగ్జామినేషన్ చేస్తాం చూస్తే బాబుకి మేము అడిగినాం ఏమైనా ఫీవర్ వచ్చిందా ఏమైనా వామిటింగ్స్ మోషన్స్ ఏమైనా అయిందా అని చెప్పి కూడా అడిగాము కానీ వాళ్ళు మోషన్స్ అయినాయి నిన్న అయినాయని చెప్పినారు జ్వరం అయితే ఎప్పుడు లేదని చెప్పినారు కానీ మా బాడీ మీద అయితే ఏమో ర్యాష్ందని వాళ్ళు చెప్పినారు మేము దాన్ని ఎగ్జామినేషన్ చేస్తాం అవి చూస్తే అవి ర్యాషెస్ లాగా మాకు అనిపించలేదు బాబుని ఎవరో కొట్టడం వల్ల మొహం అంతా కందిపోయింది ఒంటి ప్లేస్లో కూడా కంది కందిపోయింది అనమాట వాళ్ళంతా కూడా రౌండ్ రౌండ్ మార్క్స్ ఉన్నాయి అవి దేనిదైనా వాత పెట్టిన వాళ్ళు కొరికిన మార్క్స్ అని చెప్పి మాకు అనుమానంగా ఉంది మొత్తానికి అవి చూసిన బాడీ మీద ఉన్న ఆ మార్క్స్ చూసినప్పుడు మాకైతే ఇది రాసేది అయితే కాదు ఖచ్చితంగా ఎవరో కొట్టడం వల్ల బాబు గాయపరచబడ్డాడని చెప్పి మాకు అనుమానం వచ్చింది వెంటనే పోలీసు వాళ్ళకి మేము ఇన్ఫామ్ చేస్తాము పోలీసు వాళ్ళు కూడా వచ్చారు విచారించినారు ఇంకా మా వాళ్ళు చెప్పినాన్ని బట్టి బాబుకి మోషన్స్ సైన్ కూడా నేను చెప్పినారు మేము వెంటనే దానికోసం బ్లడ్ టెస్ట్ కూడా చేశాము బ్లడ్ టెస్ట్ చేసిన దాంట్లో మాకు తెలిసింది ఏమంటే బాబుకి రక్తం కూడా తక్కువగా ఉంది దానివల్ల ఒంట్లో రక్తం తక్కువ ఉండడం ఒకటి బాబుకి తగిలిన గాలిని బట్టి బాబు అయితే చాలా నీరసంగా సుస్తుగా ఉన్నాడు ప్రజెంట్ అయితే మేము ఎమర్జెన్సీలో పెట్టుకొని జాగ్రత్త తీసుకుంటున్నాము దీనిపైన పోలీస్ వాళ్ళు కానీ ఈ చైల్డ్ ప్రొటెక్షన్ టీమ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి ఆ బిడ్డకి న్యాయం చేసి కొంచెం కేర్ ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం నీరసంగా బాడీలోనే బాబుకి బ్లడ్ తక్కువ ఉంది కదా అదొకటి గాలి తగిలిన వల్ల బిడ్డ అయితే కొంచెం నీరసంగా ఉన్నారు కొంచెం కండిషన్గా ఉన్నాడు మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం రెఫర్ చేయడానికి మాకు కొంచెం భయం వేస్తుందండి ఎందుకంటే మేము రె ఇంట్లో ఉన్న బాబునే ఇట్లా గాయ గాయాలతో తీసుకొచ్చారు వాళ్ళు మేము రెఫర్ చేస్తే వాళ్ళు రెఫర్ ఇంటికి ఖచ్చితంగా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తారనే నమ్మకం అయితే మాకు లేదు వెంటనే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళకుండా మళ్ళీ ఎక్కడైనా బయట తీసుకెళ్లి బాబుకి అయినా ఎక్కువ రిస్క్ ఉంటుంది అని చెప్పి ఇంకా ఎక్కువ గాయపరుస్తాను అనుమానంతో మేము అయితే పెద్ద హాస్పిల్ తీసుకెళ్ళలేదు ప్రజెంట్ ఇక్కడ ఎమర్జెన్సీ రంగులో మేము మా వంతు మేము కేర్ తీసుకుంటున్నాం ఎక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు ఛత్తీస్గఢ్ అని చెప్పారు ప్రజెంట్ అయితే వాళ్ళు పద్దికొండ దగ్గర ఉన్నామని చెప్పారు హైవే పౌల్ట్రీలో పనిచేస్తారంట చేస్తారంట వాళ్ళ నాన్నగారు పౌల్ట్రీలో పనిచేస్తామని చెప్పారు